మొన్నటిదాకా రేషన్ బియ్యం అంటే అందరూ చిన్న సూప్ చూసేది, ఎందుకంటే ఇచ్చేది దొడ్డు బియ్యం కాబట్టి. అందుకే అవి తెచ్చినా తేకున్నా ఒకటి అని చాలా మంది రేషన్ దుకాణాలకు పోకపోయేది. అట్లా ఒక్కొక్కరు రెండు మూడు నెలలు రేషన్ సరుకులు సర్కార్ మీదనే ఇడిచిపెట్టుకునేది. కానీ ఏమంట సర్కారోళ్ళు సన్న బియ్యం ఇచ్చుడు పెట్టిండ్రో అప్పటి సంది ఏడ చూసినా శాంతాడంత లైన్ కనబడుతాంది. ఇక చూడుర్రి.
తెలంగాణ జనాలకు రేషన్ షాప్ల కాడ తిప్పల ఇప్పటంతల ఒడిసేటట్లే కొడతలేదు. ఇక చూడుర్రి, మెదక్ జిల్లా రామాయంపేట్ పట్నంలో సన్న బియ్యం కోసం ఏం లైన్లు పెట్టిర్రో, లైన్ల గంటల కమానం నిలబడే ఓపిక లేక గిట్ల బియ్యం సంచులు లైన్ల పెట్టిర్రు. అందరికందరూ బియ్యం బత్తాలు వర్షంబడి పెట్టి పోయి నీడ పట్టున కూసుంటుర్రు. అయితే తెలంగాణ సర్కార్ మూడు నెలల సన్న బియ్యం ఒకటేసారి ఇస్తుందన్న ముచ్చట అందరికీ ఏరుకున్నదే కదా. ఆగోగా బియ్యం పోతే దొరికాయి, ఇచ్చినప్పుడు తీసుకోవాలి, లేకుంటే ఆయనతో మూడు నెలల దాకా మళ్ళా బియ్యం రావని కొందరు పొరపాటు పడి తెల్లారుడే ఆలస్యం వచ్చి గిట్ల లైన్లు కడుతుర్రు. అయినా కూడా దుక్నపోళ్ళు యాళ్లకు దుక్నాలు తెరవకుండా ఆలస్యం చేస్తుర్రట. దీంతోని ఈడ బియ్యం కోసమని ఎంతసేపని పడిగాపులు కాయాలే అని గరమైతుర్రు జనాలు. బియ్యం ఇచ్చే టైం అన్న పెంచుర్రి, లేకుంటే బియ్యం ఎన్ని రోజులు ఇస్తామన్నారో ఆ తారీఖులన్నా పెంచమని అడుగుతుర్రు. మెదక్ ముచ్చట ఇట్లుంటే నిర్మల్ జిల్లాల బియ్యం కోసం కొట్లాటనే అయ్యింది. భైంసా మండలం చిచ్చోండ్ అనే ఊళ్ళే లైన్ల నిలబడి నిలబడి యాసగొన్న జనం ఎవలో లైన్ తప్పిపోయిర్రని మస్తు నూకేసుకుర్రు. ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకుంటే కొందరికి చిన్నపాటి దెబ్బలు కూడా తగిలినాయి. గిట్ల ఒక్కతానా అని కాదు, తెలంగాణ అంతటా సన్న బియ్యం జయంగా రేషన్ షాప్ల కాడ ఇదే లొల్లి నడుస్తుంది. అటు సర్కారేమో అందరికీ ఇచ్చిందాక అసలు బంద్ పెట్టమని చెప్తుంది, ఇటు జనాలేమో ఇవాళ తెచ్చుకోకుంటే రేపు బంద్ అవుతుందేమో అన్నట్లు ఎగబడి ఊరకబట్టిర్రు. మరి జూన్ ముప్పై తారీఖు దాకా ఇస్తామని చెప్పినుండే, ఆ లోపట అందరికీ ఇచ్చుడు అయితదో లేదో చూడాలే.